డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
shoaptv ప్రేక్షకులకి నమస్కారం. మనం భారతీయ సంస్కృతి ఎలా వ్యాపించింది, దాంట్లో ఏ ఏ శాస్త్రాలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి ముచ్చటించుకుంటున్నాం. అంటే ప్రపంచ సాహిత్యానికి మన భారతీయ వాంగ్మయం ఏ విషయాల్ని అందించింది అని చెప్పుకుంటున్నాం అనమాట. అంటే contribution of the Indians to the world literature అనమాట. వాటిల్లో ఒక్కొక్క శాస్త్రాన్ని పరిచయం చేసుకుంటూ అర్థశాస్త్రాన్ని గురించి ఈరోజు పరిచయం చేస్తాను. ఇది కేవలం పరిచయ కార్యక్రమమే తప్ప గ్రంథాల్లో ఉండే అన్ని విషయాలు వివరించడం అనేది కాదు. ఎందుకంటే ఒక్కొక్క శాస్త్రం కొన్ని సంవత్సరాల పాటు నేర్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ శాస్త్రాలు ఉన్నాయి, దీంట్లో ఈ విషయాలు ఉంటాయి అనే విషయం ప్రతి భారతీయుడికి కూడా తెలియాలి ముందు. అందుకని అర్థశాస్త్రాన్ని గురించి కొన్ని విషయాల్ని మీతో ముచ్చటిస్తాను. ధర్మార్థకామ మోక్షములు అని చెప్పి మనకి నాలుగు పురుషార్థాలు ఉన్నాయి మన సంస్కృతిలో. ధర్మము, అర్థము, కామము, మోక్షము అని. వాటిలో అర్థము అంటే మన యొక్క వ్యవహారం, ఆర్థిక విషయాలు కానీ, ప్రాపంచిక వ్యవహారాలు కానీ, మనం ఎలా జీవించాలి కానీ, ఇవన్నీ కూడా అర్థము అనే విభాగంలోకి వస్తాయన్నమాట. ఇవి ఎలా ఉండాలి అనే విషయాల్ని వివరిస్తూ ఒక శాస్త్రం ఏర్పడింది, దాన్ని అర్థశాస్త్రము అని చెప్పి చెబుతాం. ప్రాచీన కాలంలో koutiludu అని ఉండేవాడు, ఆయన్నే చాణక్యుడు అని కూడా అంటాడు. ఈయన క్రీస్తు పూర్వం 350 సంవత్సరాలకి వెనకనే ఉన్నాడు అని చెప్పి తేల్చారనమాట. ఆ రోజుల్లో నందులు అనేవాళ్ళు రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు, నవనందులని.
వాళ్ళ పరిపాలనలో అనేకమైన అరాచకాలు, అక్రమాలు, అధర్మాలు సాగినాయి. సామాన్య ప్రజలందరూ కూడా ఇబ్బందులకి గురయ్యారు. అటువంటి పరిస్థితుల్లో చాణక్యుడు అనేటువంటి ఒక మహామేధావి వచ్చి ఈ రాజ్యాన్ని తొలగించి క్రొత్త రాజ్యాన్ని స్థాపించి ప్రజల్ని ధర్మ మార్గంలో ఉంచి వాళ్ళకి సుఖశాంతులు కలిగించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఆయన భావించాడు. ఆయన ఈ నవనందుల్ని కూడా చాలా ఉపాయంతో రాజనీతితోటి వాళ్ళని జయించి, అంటే వాళ్ళకు కూడా కొందరున్నారు మంత్రులు, వాళ్ళని జయించి ఈ మా చంద్రగుప్తుడిని రాజుగా చేశాడు. ఈయన మౌర్య వంశంలో ఉన్నాడు కదా, మౌర్య చంద్రగుప్తుడు అని పిలుస్తూ ఉంటాడు. ఈయన్ని రాజుగా చేసి, అంటే ఆ నందరాజ్యాన్ని నిర్మూలన చేయడానికి చాలా కాలం పట్టింది. వీళ్ళకి మౌర్యులకి నందులకి కూడాను క్లాషెస్ ఉన్నాయన్నమాట. అందుకని అదంతా రాజనీతి చాలా కాలం రాజకీయపు ఎత్తుగడలతోటి సాగిపోయింది. వీటన్నింటికీ ప్రత్యామ్నాయాలు చేసుకుంటూ వచ్చి తన యొక్క మేధాశక్తి చేత వాళ్ళని రాజ్యం నుంచి దించి మళ్ళీ చంద్రగుప్తుడిని రాజుగా చేశాడు. ఎందుకు చేశాడు ఈ పని అంటే, వాళ్ళ రాజ్యంలో ఆ ధర్మం ఉంది కనుక ప్రజలకి క్షేమం కలిగించడం కోసం ధర్మంగా ఆ ప్రపంచం అంతా సాగాలనే ఉద్దేశంతో చంద్రగుప్తుడిని రాజుగా చేశాడు. చేసి ఆయన ఎలా పరిపాలన చేయాలి అంటానికి ardhasastram అనే గ్రంథాన్ని రచించాడు. అదంతా పాలిటిక్స్ అన్నమాట. ఈ పాలిటిక్స్లో రాజ్య పరిపాలన ఎలా ఉంటుంది, రాజులు ఎలా ఉంటారు, మంత్రులు ఎలా ఉండాలి, పన్నులు ఎలా వసూలు చేయాలి, రక్షణ చర్యలు ఎలా తీసుకోవాలి, సమస్యలు ఎలా పరిష్కరించాలి, ఇలాంటి అలాగే ఆర్థిక వ్యవహారాలు ఎలా ఉంటాయి, ఆదాయాలు ఎలా ఉంటాయి, ఖర్చులు ఎట్లా ఉంటాయి, ఎలా ఎలా రాజ్యాన్ని కాపాడుకుంటూ రావాలి, శత్రువుల నుంచి ఏ రకమైనటువంటి రక్షణ చర్యలు తీసుకోవాలి, ఈ ఆ విషయాలన్నీ కూడా సమగ్రంగా రాజ్య పరిపాలనకి సంబంధించినవన్నీ కూడా ఈ గ్రంథంలో వివరించాడు. దీంట్లో 15 అధికరణాలు ఉన్నాయి. అధికరణం అంటే ఒక అధ్యాయం అనుకోండి. 15 అధ్యాయాల్లో పెద్ద గ్రంథాన్ని రాశాడు. ardhasastram అనేది ప్రపంచంలోనే గొప్ప ఖ్యాతిని పొందింది. పాలిటిక్స్ అంటే ప్రజలు ఎలా పరిపాలన చేయాలి అనే అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలి అనే విషయాలన్నీ దీంట్లో ఉంటాయన్నమాట. మనకి చదువుల్లో కూడా బిఏలో పాలిటిక్స్ అని ఒక పేపర్ ఉంటుందన్నమాట. అంటే రాజ్య పరిపాలన ఎలా ఉంటుంది, శాసనసభ ఎట్లా ఉంటుంది, రూల్స్ ఏంటి, అవన్నీ దాంట్లో ఉంటాయి. అంతేగాని మామూలు ప్రజలు అనుకునేటట్టుగా అంతా పాలిటిక్స్లో అంటారే అన్నట్టుగా కాదు ఇక్కడ పాలిటిక్స్ అంటే. ఈ గ్రంథాన్ని రాశాడు. తరువాత దీంట్లోనే సోమదేవుడు అనే ఆయన నీతి వాక్యామృతం అనే గ్రంథాన్ని రచించాడు. ఇవన్నీ సంస్కృతంలోనే రాయబడ్డాయి అన్నమాట. సోమదేవుడు నీతి వాక్యామృతం అనే గ్రంథాన్ని రాశాడు. తరువాత కొంతకాలానికి కామందకుడు అనేటువంటి ఒక గొప్ప విద్వాంసుడు వచ్చి కామందక నీతి సారహ అనే పేరుతోటి 20 సర్గలతోటి రాశాడు. సర్గ అంటే ఒక చాప్టర్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో 50, 100, 150 శ్లోకాలు ఉంటాయి ఒక్కొక్క విభాగంలో. ఇలాంటివి 20 విభాగాలతోటి ఆయన కామందకుడు నీతిసారమని పెద్ద గ్రంథం రాశాడు. అది మంచి అథారిటేటివ్ టెక్స్ట్ అనమాట. మన ఇండియన్ పాలిటిక్స్ మీద అథారిటేటివ్ టెక్స్ట్ అనమాట ఇవన్నీ కూడా నేను చెప్పినటువంటిది. తర్వాత 16వ శతాబ్దంలో వర్ధమాన మహోపాధ్యాయుడు అనే ఆయన శిక్షా వివరణం అనే పేరుతోటి ఒక గ్రంథాన్ని సంస్కృతంలో రాశాడు. తరువాత కాలంలోకి వచ్చినట్టయితే ఏసీ సర్కార్ అనేటువంటి ఆయన కూడా వీటిని ఇంగ్లీష్లోకి మార్చాడు. ఇవే విషయాల్ని ఇంగ్లీష్లో రాసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఏమని చెప్తున్నారంటే Indian politics and administrative system అనే పేరుతోటి ఆయన గ్రంథాన్ని రాశాడు. ఇవే విషయాల్ని చాణక్యుడు వీళ్ళందరూ చెప్పిన విషయాల్ని రాశారన్నమాట. తర్వాత జస్వాల్ అనేటువంటి ఒకానొక పాశ్చాత్యుడు ఏం చేశాడంటే హిందూ పాలిటిక్స్ అనే పేరుతోటి కూడా ఒక గ్రంథాన్ని రచించాడు. ఇలా ఈ ardhasastram అనేటువంటిది విస్తృతంగా వ్యాపించింది. వీటిలో రాజ్య పరిపాలన ఎలా చేయాలి, పన్నులు ఎలా కట్టాలి, ఎలా వసూలు చేయాలి, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎలా అమలు చేయాలి, శత్రువుల నుంచి ఎలా రక్షించుకోవాలి, శత్రువులు పన్నాగాలు పడితే వాటికి మళ్ళీ ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా చంద్రగుప్తుడి కోసం అని చెప్పి చాణక్యుడు రాశాడు. దీని మీద సినిమా కూడా వచ్చింది, చాణక్య శపథం అని, చాణక్య చంద్రగుప్త అని వచ్చినాయి అన్నమాట దీంట్లో. అయితే దీంట్లో ఆయన ఏం చెప్తాడంటే ధర్మబద్ధంగా ప్రజల్ని పరిపాలన చేయాలి రాజు, ప్రజలకి ఏ కష్టం లేకుండా ఉండాలి. అది ఆయన దాంట్లో చెప్పినటువంటి విషయం అన్నమాట. అయితే చాలా గొప్ప మేధావి చాణక్యుడు, నీతి శతకం కూడా ఆయన రచించాడు. ఆయన చెబుతాడు దీంట్లో సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైతీభావము, సంశ్రయము అని ఇలా 6 రకాలుగా చెప్పుకుంటూ వచ్చాడనమాట. అంటే రాజులు ఎప్పుడు సంధులు చేసుకోవాలి, ఎప్పుడు యుద్ధానికి వెళ్ళాలి, అలాగే ఇంకో చోటికి ఎలా యాత్రలు చేయాలి, ఒకచోటే స్థిరంగా కోటని బలంగా చేసుకుని శత్రువుకి దొరకకుండా ఎలా ఉండాలి, కొంత అది కొంత ఇది ఎలా చేసుకోవాలి, లేదా బలవంతుడైన వాడిని ధర్మపరుడైనటువంటి వాడిని మనం ఆశ్రయించి వాడి అండ ఎలా పొందాలి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా దీంట్లో చెప్పబడి ఒక మహాసముద్రంలాగా ఉంటుంది.
అయితే ఈయన ఏం చెప్తున్నాడంటే ఒకటి రెండు విషయాలు ఈయన చెప్పింది నేను చెప్తాను మీకు. ఎందుకంటే చాలా చాప్టర్స్ తోటి చాలా ఉంది, అన్ని రకాల రాజ్య పరిపాలన ఎలా ఉండాలి అనేవన్నీ దీంట్లో వివరించబడి ఉన్నాయి. రాజ్ఞి ధర్మిణి ధర్మిష్ఠా పాపే పాపరతా జనా రాజానమనువర్తంతే యథా రాజా తథా ప్రజ. మనం అనుకుంటూ ఉంటాం సహజంగా, యథా రాజా తథా ప్రజ అంటారు కదండి అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం సహజంగా. అది ఇక్కడి నుంచే వచ్చిందనమాట. ఈయన ఏం చెబుతున్నాడంటే రాజు ధర్మబద్ధంగా పరిపాలన చేసినప్పుడు ప్రజలందరూ కూడా కొన్ని నియమాలకు కట్టుబడి ధర్మంగా ఉంటారు. రాజు అధర్మంగా ఉన్నప్పుడు ప్రజలు కూడా విచ్చలవిడిగా ఉంటారు. అందుకని ముందు వాళ్ళు సక్రమంగా ఉండాలి అని చెప్పి చెబుతున్నాడు అనమాట. తరువాత రాజులు మంత్రులు ఎలా ఉండాలి అంటే పరస్పరం అవగాహనతో ఉండాలి. ఈ విషయాల్ని గ్రహించి భారవి కూడా చెబుతాడనమాట. సఖిం సఖా సాధున శాస్తి యోధిపం హితాన్నయ సంశృణుతే సఖిం ప్రభు సదానుకూలేషు హి కుర్వతే రతిం నృపేష్వమాత్యేషు చ సర్వసంపద అని ఒక శ్లోకం రాస్తాడు. రాజనీతిని అనుసరించి చెబుతాడు. అక్కడ ఏం చెప్తున్నాడంటే ఒక రాజు ధర్మంగా ఉండాలి, మంత్రులు ధర్మంగా ఉండాలి. మంత్రి చక్కని సలహాని ఇచ్చినప్పుడు ఇలా చేస్తే బాగుంటుంది, దేశంలో మంచి జరుగుతుంది, ఈ సమస్య ఇలా పరిష్కరించాలి, ఇప్పటికి ఇది యుక్తమైంది, ప్రజలకి న్యాయం జరుగుతుందని మంచి చెప్పినప్పుడు మంత్రులు రాజు వినాలి. వినకపోతే ఆయనేం రాజు? అలాగే రాజు సక్రమంగా ఉంటానన్నప్పుడు మంచి మార్గాన్ని మంత్రులు చెప్పాలి పక్క నుండి, చెప్పకపోతే వీళ్ళేం మంత్రులు అని చెప్పి మంత్రులు మంచిని చెప్పేవాళ్లే అయి ఉంటే, అంటే ప్రజల యొక్క క్షేమం కోసమే మంచిని చెబుతాను అనుకునేవాళ్ళు ఉంటే, వీళ్ళు మన క్షేమం కోసం దేశ సౌభాగ్యానికే చెప్తున్నారు, మనం మంచిని గ్రహిద్దామని సదభిప్రాయంతో ఎప్పుడైతే రాజులు ఉంటారు, వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఒక అవగాహన ఎప్పుడైతే ఉంటుందో, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు ఏం చెప్తున్నారు అనే దానికి అవగాహన ఉండాలి కదండి ఇద్దరి మధ్యలోనూ కూడా. అప్పుడు అన్ని సంపదలు వాళ్ళ దగ్గరే ఉంటాయి, దేశం అంతా సుభిక్షంగా ఉంటుంది. రాజులు చక్కగా పాటించే వాళ్ళే ఉండి ధర్మాన్ని, మంత్రులు వాళ్ళకి మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటే ప్రజలలో శాంతి వెల్లివిరుస్తుంది అని చెప్పి ఈ శ్లోకము చెప్తుంది. అలాగే తప్పులు చేసిన వాళ్ళకి దండనలు కూడా చెప్పారు దీంట్లో. అదండ్యాన్ దండయంశ్చేవ దండ్యాంశ్చేవ నదండయం అయశో మహదాప్నోతి నరకంచ అధిగచ్చతి అని చెప్తున్నాడు. అంటే ఏంటంటే తప్పు చేయకుండా ప్రజల్ని కాపాడాలి. కొన్ని క్షమించవలసినవి ఉంటే క్షమించాలి, క్షమించరాని ఉంటే దండములు ఉండాలి, శిక్షలు అమలు చేయాలి. ఎవరిని శిక్షించాలో వాళ్ళని శిక్షించాలి, ఎవరిని శిక్షించకూడదో వాళ్ళని వదిలేయాలి.
అది ఉండాలి వీళ్ళకి. ఆ విషయాన్ని కూడా ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇలాంటి అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా దీంట్లో చక్కగా చెప్తారనమాట. మనకి చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఒక్కొక్కసారి కోటని వదిలేసి వెళ్ళటం కూడా రాజనీతి అవుతుంది. అది ఆ పిరికితనమో అసమర్థతో కాదు. ఎలాగంటే చూడండి, శ్రీకృష్ణుడు రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు చక్కగా ప్రజలందరూ సుఖంగా ఉన్నారు. అప్పుడు జరాసంధుడు అనే రాక్షసుడు ఈయన మీద దండయాత్రకి వచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే బాగా ఆలోచించి, అంటే శ్రీకృష్ణుడు రాజనీతి చతురుడు కనుక ఏం చేశాడంటే ఆలోచించి కోటని వదిలేసి ఆయన వెళ్ళిపోయాడు. తన ముఖ్యమైన అనుచరులతో కలిసి వెళ్ళిపోయాడు. అయితే వెళ్ళిపోయి ఏం చేశాడంటే ఒక శిల్పిని పిలిచి సముద్ర మధ్యంలో ద్వారకా నగరాన్ని మళ్ళీ నిర్మాణం చేసుకోడు. ఎందుకంటే ఇది దండయాత్రలకు గురవుతుందని. ప్రజలు సురక్షితంగా ఉండాలంటే దండయాత్ర లేకుండా ఉండాలి కదా. ప్రపంచ దేశాల్లో యుద్ధాలు వస్తున్నాయంటే ప్రజలకి ఏముంటుంది, ఆందోళన ఉంటుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో, అశాంతి ఉంటుంది. అయితే మనకు సందేహం వస్తుంది, ఏమంటే శ్రీకృష్ణుడు కోట విధులు వెళ్ళిపోయాడు కదా, అది ఎంతగా ఎలా ఏం బాగుంటుంది, అది అంత ధీరుడు కదా అని మనం అనుకోవచ్చు. కానీ అది ఒక రాజనీతి. ఎందుకంటే జరాసంధుడు శ్రీకృష్ణుడి మీద దండయాత్రకు వచ్చాడు. ఎన్నిసార్లు వచ్చాడు? 17 సార్లు దండయాత్రలు చేశాడు. 17 సార్లు శ్రీకృష్ణుడి చేతిలో ఆయన ఓడిపోయాడు. మళ్ళీ 18వసారి వచ్చాడు. ఇప్పుడు ఏం చేయాలి అంటే వాడు మూర్ఖుడైతే ఏం చేస్తాం మనం? 17 సార్లు దండయాత్ర చేయడం ఏంటి, లేకపోతే పోయిందని రాజ్యం వదిలేసుకోకుండా రాజ్యకాంక్ష అన్నమాట. రాజ్యకాంక్షతో రక్తం ప్రవహించినా సరే రాజ్యాలు స్థాపిస్తాము అనే కాంక్షతో ఆయన 17 సార్లు దండయాత్ర చేయడం ఏంటి వదలకుండా, మళ్ళీ 18వసారి రావడం ఏంటి అంటే మూర్ఖుడు అనమాట. అప్పుడు ఏం చేయాలి? ఎన్నిసార్లు పోరాడతాం ఆయనతో? 17 సార్లు ఓడించాడు, ఇంకా ఎన్నిసార్లు ఓడిస్తూ ఉంటాం? పైగా సంహరించకూడదా అంటే అది జరగవలసింది భీమసేనుడి చేతిలో రాసిపెట్టి ఉంది. భీమసేనుడి ద్వారా ఆయనకి బుద్ధి చెప్పాలి. అందుకని ఏం చేశాడు, ఆ పరిస్థితుల్లో కోటని వదిలేసి వెళ్ళిపోయి ఆ శిల్పుల్ని పిలిపించి సముద్ర మధ్యలో అద్భుతమైనటువంటి అందమైనటువంటి రమణీయమైనటువంటి ఒక మహానగరాన్ని కట్టించాడు. వాటి యొక్క శిథిలాలు కూడా సముద్ర గర్భాల్లో మనకి దొరుకుతున్నాయి. ఆయన పరిపాలించాడు ఫలానా శతాబ్దం చారిత్ర కూడా తేల్చారన్నమాట. కనుక ఇలాంటి రాజనీతి విషయాలన్నీ కూడా ఈ గ్రంథాల్లో చెప్పారు. అయితే ఇటీవల కాలంలో అంటే సుమారు 2000 సంవత్సరంలో, 2000 కూడా కాదు, ఈ 2017వ సంవత్సరం చివరిలో ఒక గ్రంథం కూడా వచ్చింది రీసెంట్గా అనమాట. అప్ టు డేట్ చెప్తున్నాం అనమాట మనం. మైసూరు ఆస్థానంలో పిసుపాటి చిదంబర శాస్త్రి గారిని ఉండేవారు ఒక 100 ఏళ్ళు 150 ఏళ్ల క్రితం. వారు మా గురువు గారికి మేనమామ అనమాట, గొప్ప విద్వాంసులు. ఆ పద్మపురాణాన్ని తెలుగులో అనువదించారు అనమాట. వారు రాజధర్మము అనే పేరుతోటి సంస్కృతంలో ఒక ఈ చాణక్యుడు చెప్పిన రాజనీతి అంతా కూడా సంగ్రహించి రాశారు. సంగ్రహించి అంటే కూర్చి అని అర్థం అనమాట. రాశారు రాజధర్మాన్ని సర్గలతో కాదు. దానికి మా గురువు గారి మేనమామ ఇంకొక ఆయన సంస్కృతంలో వ్యాఖ్య కూడా రాశారు. దానికి ఉపోద్ఘాతం రాయమని నన్ను అడిగితే ఉపోద్ఘాతం కూడా రాశాం. ఇది హైదరాబాద్లో నల్లకుంట శంకరమఠంలో 2017వ సంవత్సరంలో ఆవిష్కరణ కూడా జరిగింది. అంటే నేటి వరకు కూడా రాజనీతి గ్రంథాలు వస్తున్నాయి. అది మన భారతీయులు ప్రపంచ వాంగ్మయానికి అందించినటువంటి గొప్ప విద్య అని నేను మనవి చేస్తూ, మన భారతీయ శాస్త్రాల్లో ఉన్నవన్నీ పరిచయంగా ముందు మీరు అందరూ తెలుసుకోవాలి, ప్రతి భారతీయుడు ఉత్సాహం ఉన్నవాడు నేర్చుకోవాలని మిమ్మల్ని కోరుతూ ముగిస్తున్నాను. స్వస్తి.